హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, 300 మంది యోధులు, 300 నైట్స్ ఆ చిత్రానికి మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధానికి ఉన్న సారూప్యతని మీకు వివరిస్తూ 15 ఏళ్ల క్రితం ప్రచురించిన టెక్స్ట్ పోస్టుల్ని యథాతథంగా చదువుతూ మీకు వీడియోలుగా సమర్పిస్తూ ఉన్నానండి. ఆ వరుస మాలికలో మరొకటి ఇది 344వ పోస్టు. లేబుల్ ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అన్న లేబుల్ క్రింద 32వది, వరుస క్రమం అయితే 334. మాతృదేశం కోసం పోరాడటంలో ఇంత ఆనందం ఉంటుందా? అప్పటి టెక్స్ట్ పోస్టుని ఇప్పుడు 3 వీడియోలుగా ఇస్తున్నానండి. ఇది మూడవ వీడియో కొనసాగిస్తూ ఉన్నాను. కథాగమనంలో ఇప్పటికీ ఈ సన్నివేశం. యుద్ధరంగం నుండి లియోనైడర్స్ మెడలో దండని సమాచారాన్ని తెచ్చిన యోధుడు చావు తప్పి కన్ను లొట్టపోయినవాడు. అయినా తాను యుద్ధానికి వెరవనని, మరో కన్నుందని, దేవుడు అందుకే మనిషికి రెండు కళ్ళు ఇచ్చాడు అనేంత ధీరుడు. ఆనాడు మహారాజు లియోనైడస్ తన విజయ వార్త అందించమన్నాడు. అది విజయం ఎలాగ అవుతుందో అప్పుడు తనకు అర్థం కాలేదని, ఇప్పుడు అర్థం అయ్యిందని, యుద్ధానికి కదిలిన 10,000 మంది స్పార్టన్ వీరులని చూస్తూ అంటాడు. ఇతడి పేరు విలియోమ్స్, లియో. ఇతడి పాత్రకి నేనే ప్రతీకనండి. ఇది రాసే నాటికి నాకు అది తెలియదు. ఎందుకంటే అప్పటికి నాకు చావు తప్పి కన్ను లొట్టపోలేదు గనక, నా భర్త నా పాప ఉన్నారు గనక, యుద్ధం ముగ్గురం కలిసే చేస్తున్నాం గనక, నాకు నన్ను నేను ఈ పాత్రతో అప్పుడు ఐడెంటికల్ చేసుకోలేదు. ఈ పాత్రని లియోనైడస్ కాస్త నాతో వస్తావా అంటే వస్తాను అంటూ ఇతడు ఇద్దరు మిగిలిన వీరులకి దూరంగా కొంచెం ఏకాంత ప్రదేశానికి వెళ్ళాక అప్పుడు విలియమ్స్తో లియోనైడస్ అంటాడు, మన స్పార్టన్లలో నాకు యుద్ధ భీతి లేదు అంటే ఒక కన్ను పోయినా నాకేం భయం లేదు అన్న అతనితో, నాకు తెలుసు నీలో ఉన్న ప్రత్యేకత మన స్పార్టన్లలో మరెవ్వరిలోనూ లేదు, కాబట్టి నా ఈ చివరి సందేశం తీసుకుని వెళ్ళి చెప్పు అంటే, ఇంకా ఎవరికైనా ఏమైనా చెప్పాలా అంటే నా రాణిక అంటూ మెడలో దండ తీసి ఇచ్చి ఇదే అన్ని చెప్తుంది అని అంటాడు. ఆ లియోనైడస్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అతడు ఇతరులలో సత్యాన్ని, ఇతరులకు సత్యాన్ని నిర్భయంగా చెప్పి స్ఫూర్తి రగిలించగలడు.
అది ఈశ్వర కృప కారణంగా, నా గురు కృప, నా జ్ఞానదాత, నా గౌరవదాత, నా ప్రాణదాత అయినటువంటి శ్రీ పివి నరసింహారావు నాకు ఈశ్వరుడిచ్చిన ఆ టాలెంట్ని మరింత మరింత బలపరిచి మెరుగుపరిచినవాడు. కాబట్టి ఇదే ఆ ప్రత్యేకత ఏదో నాది కాదు, నాకు గురువు ఇచ్చిన భిక్షే, ఈశ్వర కృపతో నాకు జన్మతః కొంత కలిగినది. కాబట్టి అప్పటికి నాకు చావు తప్పి కన్ను లొట్టపోలేదు కాబట్టి ఈ పాత్రకి నన్ను నేను ఐడెంటికల్ అనుకోలేదు. అలాగే ఆ దళపతి పాత్రకు కూడాను. భవిష్యత్తులో అది నేను అనుభవిస్తాను ఆ గర్భశోకమని నాకు తెలియదు కదా. కాబట్టి అప్పటికి ఇప్పటికీ ఇది కొంత మార్పు అనమాట. ఇక ఆ చిత్రంలో మాతృదేశం కోసం పోరాడిన యోధుల ఆత్మలు సైతం తాము చేసిన యుద్ధంలోని నిజాయితీ సహితంగా ఎంతటి జడులనైనా ఎంతటి తామసులనైనా ఏదొక నాడు కదిలించగలవనే విశ్వాసం లియోనైడస్ది, ఈ విలియమ్స్ది కూడాను. స్పార్టన్లతో అదే చెబుతూ యుద్ధ రంగంలో లియోనైడస్ అతని యోధులు చిందించిన రక్తాన్ని, చేసిన త్యాగాన్ని గుర్తించమంటాడు. ఆయన మీ నుండి పొగడ్తలని, కీర్తి గానాలని కోరలేదు. ఆయన మీ నుండి కోరుకుంది కొన్ని జ్ఞాపకాలని మాత్రమే, గుర్తించమనడం అది అంటాడు. ఎందుకంటే అంతర్జాతీయంగా ఆ ఐక్యరాజ్య సమితి అనే ఒక సొల్లు సంస్థ, కుట్రలో ప్రధాన భాగస్థురాలైన సంస్థ, ఏడాదికి ఒకసారి మాతృదినం పితృదినం అంటూ దినాలు పెట్టమంటే ఆ రోజు కీర్తిగానాలు ఫేస్బుక్ల నిండా, పత్రికల నిండా, ఒకప్పుడు పత్రికల నిండా, ఇప్పుడు ఫేస్బుక్ల నిండా, యూట్యూబుల నిండా, ఎక్స్ వేదికల నిండా, ఇంకా తొక్క తోలుల నిండా అవి కీర్తిగానాలు. కానీ ప్రతి క్షణము ప్రతిరోజు తల్లిదండ్రుల యొక్క శ్రేయస్సు గురించి ఆలోచిస్తూ చిన్న వయసులో తమని వాళ్ళు ఎంతగా సంరక్షించారో ఇప్పుడు తల్లిదండ్రులను అంతగా సంరక్షించాలి, వాళ్ళ శ్రేయస్సు జయంగా ఉండాలి అన్నది వాళ్ళ జ్ఞాపకాలన్నమాట, వాళ్ళని గుర్తించడం అన్నమాట. ఏడాదికో రోజు అమ్మలకు జై, అయ్యలకు జై అని పోస్టులు పెట్టడం కీర్తిగానాలన్నమాట. అది ఆ రెండింటికి ఉన్న తేడా. కాబట్టి ఆ మాట అంటూ ఆయన మీ నుండి కోరుకుంది జ్ఞాపకాలని మాత్రమే, ఆయన త్యాగాన్ని గుర్తించండి, ఆయన పోరాటాన్ని గుర్తించండి అంటూ తన వెనక కదిలిన స్పార్టన్ల సేనని చూసి ఆనాడు 300 మంది యోధులతో లియోనైడస్ కొట్టిన దెబ్బకి సంవత్సర కాలంగా గడగడ వణుకుతూ కూర్చున్న జెక్సిస్ ఓటమి నిశ్చయం అన్న విశ్వాసాన్ని ప్రకటిస్తాడు. ఇప్పుడు అదే చేస్తున్నాను నేను కూడాను.
15 ఏళ్ల క్రితం ఈ పోస్టులు ప్రచురిస్తే అప్పటి నుండి మొన్న పోయిన ఏడాది జూన్ 8న చచ్చే వరకు వణుకుతూ కూర్చున్నాడు డ్రామోజీ. ఇప్పుడు వణుకుతూనే ఉన్నారు వాడి కూటమిలోని ప్రతి ఒక్కడు, అంతర్జాతీయంగా, not only in India. కాబట్టి అలాంటి ఆ విశ్వాసాన్ని ప్రకటించిన విశ్వాసం ఎక్కడి నుంచి వచ్చింది? యుద్ధ భూమిలో చిందించిన రక్తం నుండి, చూపించిన ధైర్యం నుండి వచ్చింది. స్వాతంత్ర సమరంలో చూపిన శౌర్యం నుండి వచ్చింది. ఇంకా ఇది భౌతిక స్వాతంత్రం మాత్రమే. దాన్ని దాటి ఆత్మ స్వాతంత్రాన్ని పొందమంటాయి ఉపనిషత్తులు. దీన్నే Vivekananda Swami freedom of soul, freedom of సౌల్గా ప్రతి మనిషి సాధించవలసిందిగా చెప్పారు. ఆయన చెప్పి దాదాపు 130 ఏళ్ళవుతోంది. నాటి స్వాతంత్ర సమర యోధుల త్యాగాలు కూడా నేటి యువజనులకు ఎంతవరకు తెలుసన్నది ప్రశ్నార్థకమే. ఇప్పుడు కొత్త కుట్రదారుల వాట్సాప్ యూనివర్సిటీలు గాండు అనమంటే అంటూనే ఉన్నాయి. ఒక్కరోజు నిజం చెప్పకుండా అబద్ధాలతో తప్ప బ్రతకలేరు. ఒక్కరోజు సత్యమే చెప్తామన్న వ్రతం కూడా పాటించలేరు. ఇప్పటికీ ఆనాటి స్వాతంత్ర సమరం నాటికి వీళ్ళ తాతలు కూడా పుట్టుండరు. కానీ వీళ్ళు మాత్రం కీబోర్డుల మీద ఎగేసుకొని గాండుగాడు, సిఫిలిస్ రోగి, ఇంకేదో సుఖరోగి. హ్యాట్స్ ఆఫ్ రా యువతరమా. దీన్నే ఇంకా వద్దులేండి, ఇక మళ్ళీ అప్పటి పోస్టే కొనసాగిస్తున్నాను. ఇక 300 మంది యోధులు సినిమా మీద నా విశ్లేషణ ముగించే ముందు మరొక్క విషయం ప్రస్తావిస్తాను. జెక్సిస్తో యుద్ధపు చివరి ఘట్టంలో లియోనైడస్, అతడి యోధులు అమిత శౌర్యంతో వెనుదీయక పోరాడతారు. తన వెనక యోధుల శ్వాస వినిపిస్తుందంటాడు ఆయన. మోకాలి దండ వేసినట్లుగా నేలకు వంగిన లియోనైడస్ తన మాతృభూమిని స్పృశిస్తూ, ఆ మట్టి వాసనని ఆఘ్రాణిస్తూ తన ప్రియ సఖిని ప్రేమానుబంధాన్ని గుర్తుకు తెచ్చుకుంటాడు. తాను లొంగిపోయానేమోననుకొని, అతడు లొంగిపోయాడేమో అనుకొని పొంగిపోతూ చూస్తున్న జెక్సిస్ను విభ్రాంతికి గురి చేస్తూ దాడి చేయమన్న ఆదేశాన్ని తన యోధులకిస్తాడు. అందుకోసమే కాచుకున్నట్లుగా స్పార్టా యోధుడు ఎగిరి లియోనైడస్ వీపు మీదుగా అప్పటి వరకు జెక్సిస్ని తెగ పొగుడుతూ జెక్సిస్ తరపున బేరాలాడిన అతడి బానిసని తెగ నరుకుతాడు. అది వారి మధ్య ఉన్న కోఆర్డినేషన్, పరస్పర అవగాహన. మహారాజు లియోనైడస్ జెక్సిస్కి లొంగిపోయి మోకాలి దండ వేయలేదని వారికి ముందే తెలుసు. ఈ దృశ్యం నిజంగా అండి ఆయిల్ పెయింటింగ్లా ఉంటుంది. ఈ సినిమాలో చాలా సన్నివేశాలు, అంత చక్కని ఫోటోగ్రఫీ, అంత చక్కని దర్శకత్వం, అంత చక్కని నటనా వైదుష్యం కూడాను.
మొత్తంగా మాతృదేశం కోసం పోరాడటంలో ఇంత ఆనందం ఉంటుందా అనిపించేటట్లుగా ప్రతి దృశ్యము, ప్రతి అంశము ఈ సినిమాలో చిత్రీకరించబడ్డాయి. స్పార్టా యోధుడు జెక్సిస్ బాకా ఊదే బానిసని చంపిన మరుక్షణం భీకర యుద్ధం మళ్ళీ ప్రారంభమవుతుంది. లియోనైడస్ విసిరిన ఈటెతో పొంగిన జెక్సిస్ భయాన్ని ఇంతకు ముందే వివరించాను. ఆ ఈట ఇలా విసిరితే లియోనైడస్, అది ఆ జెక్సిస్ గాడి భారీ రథం, తనని ఎదిరించిన వాళ్ళ కంకాళాలతో నిర్మించిన రథం, దాని వరుస మెట్లు, ఆ మెట్ల మీద ఆ ఈట తాలూకు బడిస పడై అంటుంటారే, ఆ బడిస, ఆ బరిస దాని నీడ ఇలా వెళ్తూ ఉండగా, పైన విమానం వెళ్తుంటే కింద దాని నీడని చిత్రీకరిస్తూ ఉంటారు చూడండి, అట్లా ఆ బరిస ఈట ఇలా వెళ్తూ ఉంటే అది వెళ్ళి వాడి బుగ్గని, ఈ చెంపని చీల్చేస్తే వాడు హారిఫైడ్ అయిపోతాడు, పానిక్ అయిపోతాడు జెక్సిస్. యుద్ధంలో గాయాల పాలై దాదాపు మరణపు అంచుకు వచ్చినప్పుడు కూడా లియోనైడస్ జెక్సిస్ పంపిన భారీ కాయుణ్ణి కంట్లో కత్తి దించి చంపుతాడు. అంతగా వీళ్ళ దగ్గర లవలేశం భయం ఉండదు. ఆ క్షణం నేలపైకి వాలుతున్న లియోనైడస్తో స్పార్టా యోధుడు, మహారాజా, మీతో కలిసి మరణించడం నాకు సంతోషం అంటాడు. అతడి కళ్ళల్లో అదే మెరుపు, మాతృదేశం కోసం చేసిన యుద్ధంలో మరణిస్తున్నానన్న తృప్తితో కూడిన మెరుపు. కానీ ఆ క్షణంలో కూడా లియోనైడస్ ఆశావహ ఆలోచన విధానము, జీవితం పట్ల అనురక్తి ఎంతగా ఉంటాయంటే, శరీరం గాయాలైన బాధతో కూడా నీతో కలిసి జీవించడం నాకు సంతోషం అంటాడు. అవును, జీవితం జీవించడానికే, మరణించడానికి కాదు. మరణం అనివార్యం కావచ్చు, కానీ మృత్యువు సంభవించే వరకు నిండు నూరేళ్లు శాంతి సంతోషాలతో జీవించడమే జీవితానికి అర్థం. అయితే బానిసలా కాదు, స్వేచ్ఛ స్వాతంత్రాలనే ఊపిరిగా పీలుస్తూ సుఖాలు సంపదలు తగినంతగా కలిగి ఉండి శాంతి సంతోషాలు కొదవలేకుండా ఉండే జీవితాన్ని ఆస్వాదించాలి. అసత్యాలతో, నిత్య భయాలతో కాదు, సత్యంతో, సంతృప్తితో. అందుకే భారతీయులు వసుధైక కుటుంబాన్ని స్వప్నించారు. ఇప్పుడు ఆ మోడీలు చెప్పే దొంగ నిర్వచనాలు కాదండి.
ఎంతగా స్వప్నించారంటే ప్రాచీన కాలం నుండి విశ్వమానవ ప్రేమని కాంక్షించారు. అందుకోసమే అన్వేషించారు, అందుకోసమే పోరాడారు, పోరాడుతూ ఉన్నారు. ఒకప్పుడు విల్లు కత్తులతో, మరొకప్పుడు సత్యాహింసలతో, ఇప్పుడు మెదళ్లతో పోరాడుతూ ఉన్నారు. ఒకసారి కేనోపనిషత్తుకి, ప్రశ్నోపనిషత్తుకి, ముండకోపనిషత్తుకి ఉన్నటువంటి శాంతి మంత్రాన్ని పరికించండి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగం తత్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. దాని భావం ఏమంటే, ఓం ఓ దేవతలారా, మా చెవులు శుభాన్నే వినుగాక, యజ్ఞ కోవిదులమైన మేము మా కళ్ళతో శుభాన్నే చూచెదముగాక, మీ స్తోత్రాలను గానం చేసే మేము పూర్తి ఆరోగ్య బలాలతో మాకు నియమితమైన ఆయుష్కాలాన్ని గడిపెదముగాక. అర్ధాంతర చావులొద్దు, మా పూర్తి ఆయుష్కాలం మేము ఈ విధంగా శుభాన్ని వింటూ, శుభాన్ని అంటూ, శుభాన్ని కంటూ, మిమ్మల్ని కీర్తిస్తూ మేము జీవించెదముగాక. దేవతలారా, మా చెవులు శుభాన్నే వినగలుగుగాక. గలగల పారే సెలయేరు, ఆ శబ్దం చెవులకి శుభాన్ని కలిగిస్తుంది, ఇంపు కలిగిస్తుంది. అదే బుడమేరు వరదలా ముంచుతుంటే భయావహంగా ఉంటుంది. గాలి మందంగా వీస్తూ ఉంటే మలయ మారుతం అని ఆనందిస్తాం. చెవులు బద్దలు కొట్టే చప్పుడుతో అన్నిటినీ విరగ పడేస్తూ, కొంపలు తీసి పీకి పారేస్తూ, చెట్లు పడేస్తూ విలయ తాండం చేస్తే భయపడతాం, అది అశుభం. మలయ మారుతం శుభం. మా చెవులు ఎప్పుడూ శుభాన్నే వినుగాక. ఆకాశము, అగ్ని, వాయువు, జలము, పృథివి, ఇవేవి మట్టి వాసన ఆనందం కలిగిస్తుంది. అదే భూమి భూకంపానికి పెళపెళమంటే గుండెలు పగిలిపోతాయి. ఆ చప్పుడు కూడా మనకు వినబడదు. భూమి చీలిన చీలికలో పడి ఓ శోభాయమానము సంపద్మయము అనే నగరాలు కూడా మట్టి కొట్టుకుపోయి నామరూపాలు లేకుండా పోతాయి. కాబట్టి ప్రకృతిని కీర్తిస్తూ, ప్రకృతిలో ఒదిగి, ప్రకృతిని ఉపయోగించుకుంటూ, ప్రకృతికి ఉపయోగపడుతూ జీవించమంటుంది హిందూ జీవన విధానం. దాన్ని మనిషి ప్రకృతిని జయించాడు, మృత్యుని జయించగలవా? అదే ప్రకృతి.
మనిషి ప్రకృతిని జయించాడు, అంతరిక్షంలో కూడా ఎగురుతూ ఉన్నాడు. ఈశ్వరుడు కరుణించకపోతే అక్కడ గల్లంతైపోడా అని బడి గుడిని పోలుస్తూ బుద్ధిమంతుడని ఒక సినిమాలో ఆ ద్వంద్వాలని వివరిస్తూ ఒక సినిమా ఉంటుంది. చక్కని టాపిక్ అది, చక్కని అంశం తీసుకొని ఘంటసాల వారు ఆ ఇద్దరి వాదనలకు ఆయనే పడతాడు. బడిలో ఏముంది నాయనలారా గుడిలోనే ఉంది అంటే, గుడిలో ఏముంది నాయనలారా బడిలోనే ఉంది. చదువులు చదవకపోతే అంతరిక్షంలోకి పోయేవాడా మానవుడు అంటే, దేవుడు కరుణించకపోతే అక్కడ గల్లంతైపోడా మళ్ళీ వచ్చేవాడా అని. శ్రీహరికోటలో ఆ షార్ సెంటర్ నాయకులు సైతం, మన్నించాలి, శాస్త్రవేత్తలు తమ ప్రయోగాల ముందు ఆ గ్రామ దేవతకు కూడా పూజలు చేసుకుంటారు. అది ఒదిగి ఉండేతనం, తమకున్న చింతపిక్కంత మేధస్సు విశ్వ సృష్టికర్త, లయకర్త, దాన్ని కొనసాగించేటటువంటి స్థితికర్త అయిన ఆ ఈశ్వరుడిలో, ఆ త్రిమూర్తులకి కూడా అతీతమైన నామరూపాలు లేని ఆ పరబ్రహ్మలో ఎంతటి శక్తి సామర్థ్యాలు, ఎంతటి జ్ఞానము ఉండాలి. అందులో మనకేం తెలుసని. ఒక వేదాంగం చదవాలంటే 12 ఏళ్ళు కావాలి. ఒక ఫిజిక్స్ అయితే జీవితకాలం నేర్చుకుంటూనే ఉన్నారు, పరిశోధనలు చేసుకుంటూనే ఉన్నారు. ఈ పాటి దానిక విర్రవీగడం. మన జ్ఞానం కూడా ఈశ్వర భిక్ష, గురువు యొక్క భిక్ష. మనం ఏది పొందినా ఈ దేహంతో సహా ప్రకృతి నుండే పొందాం. కాబట్టి ప్రకృతిని పూజిస్తూ, రాయికి రప్పకి కూడా పూజిస్తారు హిందువులంటే సిగ్గుపడి చచ్చారు. ఎందుకు సిగ్గుపడాలి? అది ఉన్నతమైన భావన. ఈ మీడియా ప్రచారించి నువ్వు సిగ్గుపడు, నువ్వు సిగ్గుపడు అంటే సిగ్గుపడి ఇదిగో ఇప్పుడు ఈ విధంగా ఆత్మ గౌరవం లేని స్థితికి సర్వమానవ సమాజము. హిందువుల్ని ఒకలాగా ట్యూన్ చేస్తే వీళ్ళని ఆత్మన్యూనతతో, ముస్లింలని క్రిస్టియన్లని అతిశయంతో, ఏ ఒక్కడు సహజత్వంతో, నిజాయితీతో, సత్యంతో లేరు. కాబట్టి భ్రష్టమైంది ఈ ప్రపంచం అని అంటున్నాను. బాగుపడిందా? బాగుపడింది, లేకపోతే ఒక విస్ఫోటనమే. అదే శ్రీకృష్ణుడు మహాభారతం ముందు చెప్పాడు, వినాశనం చేయకపోతే మళ్ళీ ఆవిర్భావం జరగదు అని. ఒక ఆకు రాలితేనే చిగురు పుడుతుందని. కాబట్టి అది భౌతికంగా కాదు, ఆలోచనలని, మీ పాత ఆలోచనలని, అధర్మపరమైన ఆలోచనలని, అసత్యమైనటువంటి ఆలోచనలని, అహంకార మమకారాలతో ఉన్న ఆలోచనలని వినాశనం చేసుకుంటే ప్రేమ, సత్యం పట్ల ఆర్తి ఉన్నటువంటి ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఇది మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, రణరంగం మీ మెదడే, ప్రతి ఒక్కడి మెదడే. దీన్ని పరిశీలించుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to win this war with wisdom as weapon. WWW. భావి ప్రపంచపు ప్రశాంతత కోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కులమతాలకి రాజకీయాలకి అతీతంగా సామాన్యులందరినీ స్వాగతిస్తూ thank you for watching.